ఈరోజు మనము ఆలుగడ్డ కోడిగుడ్డు పులుసు వేద్దాం. దీంట్లో కావాల్సిన ఏంటంటే ఆలుగడ్డ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, టమాటా, గుడ్లు, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్టు, కొత్తిమీర, కొంచెం చింతపండు. ఆల్రెడీ చింతపండు పులుసు అన్నాం కదా, చింతపండు పులుసు తీసుకొని పెట్టాను. ఈ టమాటాను కూడా జ్యూస్ చేసి పెట్టాను అనమాట. పులుసు కదా. ఓకే, స్టార్ట్ చేద్దాం. ఆల్రెడీ నూనె వేసాను, స్టవ్ వెలిగిద్దాం. ఎండుమిర్చి వేద్దాం. ఓకే, కాలుతుంది. ఇదిగో ఆవాలు, జీలకర్ర చిట్పట్టమన్నాయి కదా. ఉన్న తర్వాత ఇదిగో కరివేపాకు వేస్తున్నా. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవి బాగా ఎగనివ్వాలి. సౌండ్ డిస్టర్బ్ అవుతుంది. ఈ కూర పూరీలో బాగుంటుంది, అన్నంలో కూడా బాగుంటుంది. చాలా తొందరగా తయారు చేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. పెద్ద వేయాల్సిన పదార్థాలు కూడా ఎక్కువ ఉండవు. ఎప్పుడైనా కూరలే కానీ ఏదైనా కానీ లో ఫ్లేమ్లో వండితే టేస్ట్ కూడా వేరేగా వస్తుంది. హైలో పెడితే ఇది ఎర్రగా ఎగినాయి కదా, దీనిలో ఏం చేద్దామంటే ఇప్పుడు కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేద్దాం. ఓకే, తర్వాత కొంచెం పసుపు, ఇంకొంచెం అల్లం వెల్లిపాయ పచ్చి వాసన పోతుంది. నూనెలో వేగితే ఆ స్మెల్ వేరు ఉంటుంది.
ఇలా వేగిన తర్వాత కారం కూడా దీనిలో వేస్తే మంచి కలర్ కనిపిస్తుంది నూనెలో ఇదైతే కనుక. ఈ కారం వేసాను. వేసిన తర్వాత ఆలుగడ్డలు వేసుకుందాం. ఉంది కదా, ఆలుగడ్డ బాయిల్ చేసి పీసెస్ చేసి పెట్టుకున్నా. దీనిలో ఏంటంటే మళ్ళీ నేను పులుసు అని చెప్పా కదా, ఇది ఉప్పు వేస్తున్నాను. ఈ టమాటాని జ్యూస్ చేసి పోస్తున్నా. పులుసు కదా మనకు కావాల్సింది, అందుకని ముక్కలు వేస్తే గ్రేవీ రాదు కదా, అందుకని దీన్ని ఇలా చేసి టమాటా జ్యూస్ చేసాను అనమాట. జ్యూస్ వేసి అలాగే చింతపండు పులుసు, దీన్ని చింతపండు ఆల్రెడీ పులుసు పిండి పెట్టాను, ఇది కొంచెం అనమాట. ఇదేసి ఇది కొంచెం సేపు ఉడకనిద్దాం, ఒక 2-3 మినిట్స్ లో ఫ్లేమ్లోనే పెట్టి, ఆల్రెడీ అన్నీ బాయిల్డ్ అయినాయి కదా, ఇలా పెట్టేసి ఉంచుదాం. కూర ఉడుకుతుంది చూడండి. మనం పక్కన పూరి చేసుకుందాం. ఈలోగా ఈ కూర అయ్యేలోగా పూరి చేద్దాం. ఈ కూర తయారైపోయింది. దీనిలో ఏం చేద్దామంటే ఇప్పుడు మనం ఎగ్ ఇలా కట్ చేసి పెట్టుకున్నా. ఈ కట్ చేసి పెట్టింది ఎందుకంటే దీనిలోకి ఈ పులుసు పోయి చాలా బాగుంటుంది. ఇటు ఇటు రెండు వైపులు కట్ చేసాను, ఇటు ఇటు దీనిలో వేసాను. బా ఎంత మంచి స్మెల్ వస్తుంది. అయితే ఇంకోటి మీరు అనుకోవచ్చు, ఈమె ఒట్టి కారం వేసింది కదా, దీనిలో ఏమి ఏమంటారు ధనియాల పొడి అవి వేయలేదు కదా అంటే, మేము ప్రిపేర్ చేసే కారం, నా కారం కర్రీ చిల్లీ పౌడర్లో ఉంటుందండి, ఆ కారం వాడతాం కాబట్టి మేము వేరే ఏమి వేయం, దానిలోనే అన్నీ వచ్చేస్తాయి. ఓకేనా? దీనిపైన కొత్తిమీర వేస్తున్నా. ఇదిగోండి కొత్తిమీర వేసేసాను. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం పూరి ప్రిపేర్ చేసుకుందాం. ఇది పూరిలోకి కాదు, అన్నంలో కూడా బాగుంటుంది. కాకపోతే ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఇదే చేద్దాం అనుకున్నాను, మీకు చూపించినట్టు ఉంటుంది, నేను బ్రేక్ఫాస్ట్ అయినట్టు ఉంటుంది కదా మాకు, అలా అని చెప్పేసి. వావ్, పూరి కూడా చాలా బాగా పొంగింది, సూపర్ అమ్మి.
మంచి గుమగుమలాడే వాసన వస్తుంది. దీనిలో మనకి ఈరోజు మార్నింగ్ టిఫిన్ కింద ఇదే ఉంది కదా, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చట్లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక పూరి వేద్దాం. అయితే పూరిలో నేను ఏం వేసాను తెలుసా, అక్కడక్కడ మీకు కనిపిస్తుండొచ్చు. ఇదిగో ఇవేంటంటే వామ, ఈజీగా డైజెషన్ అవుతుంది. వామ అనేది పూరీలో వేసుకుంటే చాలా మంచిది అనమాట. ఇది అక్కడక్కడ కనిపిస్తుంది చూడండి. గోధుమ పిండి కలిపేటప్పుడు కొంచెం నూనె, ఉప్పు, వాము వేసి కలిపేటప్పుడే ఇలా వేసి కలిపితే కనుక అక్కడక్కడ వాము పలుకులు తగులుతూ ఉంటే టేస్ట్ కూడా వేరు ఉంటుంది, ప్లస్ రుచిగా కూడా ఉంటుంది. ఇది గోధుమ పిండితోనే చేస్తున్నానండి పూరి. మైదా పిండి అలా వాడను, మైదా పిండి వాడను ఎక్కువ నేను, అస్సలు ఎక్కువ కాదు, అస్సలు వాడను. ఎందుకంటే మా ఇంట్లో బాడీ బిల్డర్ ఉండాడండి, ఆయన సూచనల మేరకు కొన్ని కొన్ని అలవాటు అయిపోయింది. ఆయన డైట్ నేనే తయారు చేసేది కాబట్టి ఆ డైట్ తయారు చేసి తయారు చేసి బాగా అలవాటు అయిపోయింది. అయితే దానిలో proteincarbs ఎంతెంత పర్సంటేజ్ వస్తుంది అని చెప్పి ఆయన మొత్తం క్యాల్కులేట్ చేసుకొని తింటారు కాబట్టి అది అలవాటు అయిపోయింది నాకు.
ఆలుగడ్డ కోడిగుడ్డు పులుసు వేసేసాం కదా. ఇప్పుడు మనం దీనిలో ఏమేమి వచ్చినాయి? ప్రోటీన్ వచ్చింది, ఎగ్, ఆలుగడ్డ. ఈ ఆలుగడ్డ ఏంటి? తొందరగా అరిగిపోయే కార్బ్స్, గ్లూకోన్ ఫ్రీ గోధుమ పిండి, పూరి ఏమో గ్లూకోన్ ఫ్రీ గోధుమ పిండి. అంటే నాకు మార్నింగ్ టిఫిన్లో ఇన్ని రకాలుగా ఒక కవర్ అయిపోయింది అనమాట. చెప్పాను కదా, బాడీ బిల్డర్కి చేసి చేసి నేను కూడా అలవాటు అయిపోయింది నాకు. ఇది గ్రేవీ వచ్చింది చూడండి, ఇలా అనమాట. ఆయిల్ కూడా చాలా తక్కువ క్వాంటిటీ వేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఇవి తయారు చేసి ఇలాగే తినను నేను. నేను బ్రేక్ఫాస్ట్ చేసే ప్లేస్ చూపిస్తాను రండి నాకు. ఇలా ప్రిపేర్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ ఫీల్ అవుతూ తినాలి కదా, అందుకని మా ఇంటి ఎదురుగా పార్క్ ఉంటుంది. ఈ నేచర్ని చూసుకుంటూ ఫీల్ అవ్వుకుంటూ ఇలా ఫీల్ అవ్వుకుంటూ తింటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ రెసిపీ మాత్రం నిజంగా చాలా బాగుంటుందండి. మీరు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఇలా తిని నాకు కూడా కామెంట్ చేయండి ఎలా ఉందో. టేస్ట్ ఎమ్మి ఎమ్మి.